హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to A1 Property Places. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ మంచి లో కాస్ట్లో అప్రూవల్ లేఅవుట్ అండి. ఇది బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ అయి ఉంది. చాలా బాగుందండి వెంచర్ అయితే కనుక. మనకి ఈ వెంచర్ లొకేషన్ వచ్చి మనకి చిలకలూరిపేట అండి. చిలకలూరిపేట రెండు హైవేల మధ్యలో ఉందండి. ఇది కొత్త హైవే, పాత హైవే మధ్యలో ఉంది. ఇక్కడ చూడండి, చిలకలూరిపేట దాటిన తర్వాత బొప్పూడి వస్తుందండి. బొప్పూడి ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ బ్యాక్ సైడే ఉంది మన వెంచరు. వెంచర్కి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లో ఈ టెంపుల్ అయితే ఉందండి. అయితే ఈ వెంచర్ అయితే మనకి 4.5 ఎకరాల్లో ఉందండి. 4.5 ఎకరాలు. ఇది పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పుడా లేఅవుట్ అండి. ఇది లేఅవుట్ అయితే ఆల్రెడీ పర్మిషన్ వచ్చింది, ఆ నెంబర్ వచ్చింది. 70% మనకి బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్గా ఉందండి. అంటే ఇక్కడ గజం వచ్చి కేవలం 10,000 రూపాయలండి. 10,000 రూపాయలకి కాంపౌండ్ వాలు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, ప్రతి ప్లాట్కి tap connection, avenue plantation plus CC roads అండి. సీసీ రోడ్స్ కూడా 40 ఫీట్, 40 ఫీట్ అండి. 40 అడుగుల సీసీ రోడ్స్ అనమాట అండి. ఇన్ని డెవలప్మెంట్స్ తోటి మనం గజం 10,000 రూపాయలకే ఇస్తున్నారండి. ఇక్కడ ఈ 10,000 రూపాయల్లో మనకి బ్యాంక్ లోన్ వచ్చేపాటికి గజానికి 7,000 రూపాయల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఇక్కడ చూడండి, వెంచర్ అయితే చాలా చక్కగా చిన్న లేఅవుట్ అయినా కానీ మంచిగా డెవలప్ చేశారు. ఇక్కడ రెడీగా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఇన్వెస్ట్ చేసి ఉంచుకోవచ్చండి. అయితే ఈ వెంచర్కి మన స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఒక చెన్నై కలకత్తా నేషనల్ హైవే ఉందండి. జస్ట్ ఒక 400 మీటర్స్ డిస్టెన్స్లో చెన్నై కలకత్తా నేషనల్ హైవే ఉంది. అట్లాగే 300 మీటర్స్ డిస్టెన్స్లో మన చీరాల హైదరాబాద్ హైవే కూడా ఉందండి. చీరాల హైదరాబాద్ హైవే కూడా ఉంది. అట్లాగే ఇటు చెన్నై కలకత్తా హైవే ఉంది. నెక్స్ట్ మనకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే చిలకలూరిపేట ఊరు ఉందండి. చిలకలూరిపేట ఊరు ఉంది, 1.5 కిలోమీటర్ అనమాట అండి. జస్ట్ దగ్గరలోనే మళ్ళీ అమరావతి అనంతపూర్ ఎక్స్ప్రెస్ హైవే కూడా వస్తుంది. జస్ట్ 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే అమరావతి అనంతపూర్ ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది. చూడండి, వెంచర్ అయితే కనుక మంచి సింపుల్గా చాలా బాగుందండి. చక్కగా డెవలప్ చేశారు. ఇంకా దీంట్లో ఎవెన్యూ ప్లాంటేషన్ ఒకటి, వాటర్ కనెక్షన్ ఒకటి, ప్లస్ ఎలక్ట్రిసిటీ మూడు పెండింగ్ ఉన్నాయండి. మూడు కూడా కంప్లీట్ చేసేస్తారు, ఎందుకంటే ఇది అప్రూవల్ లేఅవుట్ కాబట్టి. అట్లాగే మనకి చూడండి, దగ్గరలోనే ఒక టెక్స్టైల్ పార్క్ ఒకటి ఉందండి. 4.5 కిలోమీటర్ల దూరంలో టెక్స్టైల్ పార్క్ కూడా ఉంది. దగ్గరలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయండి. తర్వాత హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే స్పిన్నింగ్ మిల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకి దగ్గరలో అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ మా నర్సరావుపేట అండి. నర్సరావుపేట వచ్చేపాటికి ఒక 20 మినిట్స్ జర్నీ అండి. ఇక్కడ ఈ వెంచర్ నుంచి మన నర్సరావుపేట ఒక 20 మినిట్స్ జర్నీ. అట్లాగే కోటప్పకొండ ఉందండి. కోటప్పకొండ కూడా ఒక 20 మినిట్స్ వస్తుందండి. 15 టు 20 మినిట్స్ జర్నీలో కోటప్పకొండ కూడా చేరుకోవచ్చు. మనకి వెంచర్ అయితే కనుక మంచిగా డెవలప్ చేశారు, బాగుంది. రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. గజం 10,000 రూపాయలు మాత్రమేనండి. ఇక్కడ చూడండి, సెంటు 5 లక్షల రూపాయలు అవుతుంది.
దీనికి బ్యాంక్ లోన్ అయితే కనుక 70% అండి. అంటే గజానికి 7,000 రూపాయల వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. వెంచర్ అయితే కనుక చాలా మంచిగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. సైట్ విజిట్ అయితే చేయించడం జరుగుతుంది. లేదు మీరు డైరెక్ట్గా సైట్కి వెళ్తానన్న సైట్లో కూడా మన సూపర్వైజర్ ఉంటారు, వాళ్ళ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాం, సైట్ లొకేషన్ మీకు పెడతాం. చూడండి, మంచిగా అయితే వెంచర్ అయితే ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే చేయండి. ఈస్ట్ ఫేస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. వెస్ట్ ఫేస్ అయితే కనుక ఒక 20 ప్లాట్లు ఉన్నాయి. ఈస్ట్ అయితే కనుక 10 ప్లాట్ల లోపే ఉన్నాయండి. చూడండి, టోటల్గా వెంచర్లో 45 ప్లాట్సే ఉన్నాయన్నమాట అండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ప్రొవైడ్ చేస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much.